Slow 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 slow. ఇది
అదంటే కట్ చేయి.
పెట్టిన పెట్టినట్టు పక్క వచ్చింది.
అది పైన పెట్టు.
కొంచెం వెనకరండి, ఫోటో తీస్తున్నారు, మనకి యాప్లో అవి పడాలి. సార్ కొంచెం దూరం ఉండండి, మీరు కొంచెం దూరం ఉండండి.
తీసుకున్న గొడవ వెనకేయండి. తీసుకున్న గొడవ వెనకేయండి.
తీసుకున్న వాళ్ళు కొంచెం దారి.
మైక్ పడరేడు. తీసుకోండి తీసుకోండి. మా తీసుకోలేని వాళ్ళు తీసుకోండి. జాగ్రత్త అమ్మా, పడిపోతుంది.
అయిపోయింది భయ్యా.
One more time please try.
Mic ఏదిరా? ఓకే,
వెళ్ళక మరి మన ఊర్లో అడిగారు ఆయన, మన సంవత్సరంలో వచ్చాడు. ఈయన వచ్చి చెప్పండి సరే, వెళ్ళిపోయాక అయ్యా ఇది ఇది అంటారు మళ్ళీ.
నువ్వేంటమ్మా?
అదిగాక
కూర్చో బాబు. ఒకటి గుర్తుపెట్టు, వీళ్ళు చెప్పావు తప్పులేదు, వీళ్ళని పంపిస్తాం, ఇస్త్రాకేస్తాం, మనం అన్నం పెట్టలేము. నీ మెహర్బానీకి ఎమ్మెల్యే చూపించాను, మా బాబు గారు చూపిద్దామని ట్రై చేశాడు, నీ మెహర్బానీ చెప్తున్నావా? ఏయ్, సర్టిఫికేట్ ఇస్తారా అతనికి?
బాబా బాబా
డాక్టరు చెప్పు, నువ్వు ఇస్తారంటే నేను పంపిస్తా, ఇప్పుడే
తినమ్మా. ఎంత
పంపిస్తా, నా చేతిలో పని. దీనికి 2000, దీనికి 2000, ఆ పిచ్చమ్మాయికి 2000, ఈ కుర్చీలో ఉన్నోడికి 2000, వీడికి 2000, తలకు 2000 పంపి. నేను కూర్చున్నా లెక్కమాగా కూర్చో కూర్చో కూర్చో. ఏయ్ డిజిటల్ అసిస్టెంట్, ఏయ్ డిజిటల్ అసిస్టెంట్, వీళ్ళ పిల్లకి ఎందుకు పడ? మీరు 5 నిమిషాలు నేను పోవచ్చు కదా, ఎండలో కూర్చోబోతుంది, అక్కడ కనపడుతుంది కదా. ఏం మైక్ అదే పై ఎక్కుదాం అవుతుందా? చేసి ఉంచుంటా. ఏం చదువుతున్నావు? స్కూల్కి వెళ్తే ఎలా? ఇంటికి వచ్చినా కూర్చోరా, బాగా చదువుతావా? ఏం చదువుతావు? ఏం చదువుతావు? ఏమవుతావు అనుకుంటున్నావు? పోలీస్. ఓకే, మమ్మల్ని జైల్లో పెడతావా? ఏంటి ఇలా వీళ్ళకి ఎందుకు పడలా? ఈ అమ్మాయి స్కూల్ పెడతా అంటావు.
ఏమన్నా చెప్తారా? మీకేమన్నా ఇబ్బందులు ఉన్నాయా చెప్పు. మీ మధ్య కొట్టాడు ఇద్దరు అన్నదమ్ములేగా, మధ్యలో నువ్వు ఎందుకు? కొట్టినోడు ఒక అమ్మకే పుట్టాడు, కొట్టించుకున్నాడు ఒక అమ్మకే పుట్టాడు. మధ్యలో నువ్వు బయట నీకెందుకు చెప్పు? వస్తుంది నీకు వాడిగా ముగ్గురికి 3 రోజులు. ఎవరికి? ఇప్పుడు అమ్మినోడే కొట్టింది నేను, నేను అమ్మినోడే, నేనున్నాగా సరేనా? ఈమె కోడల జోలికి వెళ్ళావనుకో ఈ వయసులో ఇబ్బంది పడతావు. వినపడతలా? ఆగా ఆగా, అట్లా అర్థమైంది నాకు. నువ్వు ఆగట్లా. నువ్వు ఎస్ఐ గారి దగ్గర ఏం దాన్ని ఇంప్లిమెంట్ చేయి, అంతే తప్ప నేను పెట్టిస్తాగా, దానికి ఇస్తాను 2 లక్షలు ఇచ్చి. ఎంత కమ్మావు? ఎంత కమ్మావు? అమ్మాడు అన్న కదా. ఎంత భూమి అది? ఇంకెంత ఉందయ్యా? 30 సెంట్లు, 28 సెంట్లు. ఎంత కమ్మావు? 28 సెంట్లు ఎంత చేస్తే? ఈ ప్రభుత్వాన్ని కోరుకున్నారు. ఈ ప్రభుత్వం మీకు అన్ని విధాలుగా కూడా అండగా ఉంటుంది, సాయం చేస్తుంది. ఎవరిని కులాలను బట్టి కానీ, మతాలను బట్టి కానీ, పార్టీలను బట్టి కానీ విడదీసే ఉద్దేశం లేదు. ఈరోజు తల్లికి వందనం కింద బాపిరాజుగూడెంలో ఎంత ఇచ్చామయ్యా? 50,74,000 రూపాయలు తల్లికి వందనం కింద ఇవ్వటం జరిగింది. ఇంకా కరెంటు బిల్లులు ఎక్కువ వచ్చినాయని, మీకు పొలాలు ఉన్నాయని, మీకు కార్లు ఉన్నాయని, మీరు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని కారణంతో 103 మందికి 17 లక్షల రూపాయలు ఆగిపోయినాయి. వాళ్ళలో ఒకే ఒక్కటి రెట్టిపోయి అవలా, మిగిలినటువంటి వారందరూ 103 మంది 102 మందికి ఇస్తున్నాం. మళ్ళీ వాళ్ళకు కూడా మరలా 17 లక్షలు ఇస్తున్నాం. ఎవరు చుట్టూ తిరగక్కర్లా. ఇప్పటికైనా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రభుత్వం మాట మీద నిలబడేటువంటి ప్రభుత్వం, మాటని పోషించుకునేటువంటి ప్రభుత్వం. 50 లక్షల రూపాయలు, 42,65,000 రూపాయలు 98 మంది రైతులకి డబ్బులు ఇవ్వటం జరిగింది. ఇది కేవలం మనం ఎన్నికల ముందు చెప్పిన మాట కాదు. రేటు పడిపోయిందని రైతాంగం బాధపడుతుంటే ఇచ్చింది. అదే కాకుండా బాపిరాజుగూడెంలో మొన్న దాళవాలో పండించిన ధాన్యాన్ని ప్రతి గింజనే కొన్నాం. అదేమంటే ధాన్యం కొనలేదని, కొంటే డబ్బులు వేయలేదని, తల్లికి వందనం ఇవ్వటం లేదని, గ్యాస్ బండలు ఇవ్వటం లేదని నానా యాగి చేయటం మొదలెడుతున్నారు. మీరు చెప్పండి, మీకు ఎవరికైనా గ్యాస్ బండ రాలా? ఎస్, ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం. డబ్బులు పడకపోతే చెప్పండి, ఇప్పించే బాధ్యత మాది. మీకు తల్లికి వందనం రాలా, ఇప్పించే బాధ్యత మాది. ఏంట్రా తాగొచ్చి సచివాలయంలో మీరు వెళితే కూర్చోబెట్టాలి, మంచినీళ్ళు ఇవ్వాలి, మీతో మాట్లాడాలి, మీ యొక్క సమాచారాన్ని అంతా కూడా వాళ్ళు తెలుసుకోవాలి. అది ఎవరికి సంబంధించింది అయితే వాళ్ళకి ఫోన్ చేసి మీకు మేము ఉన్నాం అనేటువంటి ఒక ధైర్యాన్ని, ఒక భరోసాని ఆ సచివాలయం ద్వారా మీకు అందజేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఆ ఉద్దేశాన్ని తెలియపరచడానికి వచ్చాం మీ అందరి దగ్గరికి కూడా. మీరు రేపు ఆగస్టు 15 నుంచి ఆర్టీసీ బస్సు ఎక్కితే ఏ ఆడపిల్ల టికెట్ కొనుక్కోక్కర్లా. సరదాగా చంద్రపూడి వెళ్దామంటే చంద్రపూడి వెళ్ళచ్చు. సరదాగా ఈరోజు పనేమీ లేదు, మార్కెట్కి వెళ్ళి రొయ్యలు కొనుక్కొచ్చుకుందామని వాడకట్టోడు అందరూ అనుకుంటే అందరూ వెళ్ళి అక్కడే రొయ్యలు కొనుక్కొని చేపించుకుని ఇంటికి రావచ్చు. మళ్ళీ మీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేపాటికి వండి పెట్టవచ్చు వాళ్ళకి. ఏలూరులో మెయిన్ బజార్లో ఏదైనా షాపింగ్ చేద్దామంటే జీవి మాల్కి వెళ్ళి చీర కొనుక్కుందామంటే కొనుక్కు రావచ్చు.
చుట్టాలింటికి వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. రేపు ఆగస్టు 15 నుంచి మీకు ఆ బస్సును కూడా మీకు అందజేస్తున్నాం. కొత్తగా ఎవరికైనా పెళ్ళిళ్ళైతే మీ కార్డులో నుంచి మీ కోడలకి మీ కొడుకు కూడా కొత్త కార్డులు ఇస్తున్నాం. ఇంకా మనం ఆన్లైన్లో వికలాంగుల పెన్షన్లు ఉన్నాయి, వృద్ధుల పెన్షన్లు ఉన్నాయి, భర్తను కోల్పోయినటువంటి పెన్షన్లు ఉన్నాయి. లేవని నేను అంటలా. ఇప్పుడు తల్లికి వందనం ఇవ్వటంతో పెన్షన్లు కొత్త ఇవ్వటం లేట్ అయింది. మరలా ఇట్లాగే మీ దగ్గరికి వచ్చి నవ్వుతూ మీ అందరి డబ్బులు ఒక రోజు వచ్చి ఇచ్చేద్దాం. అందరికీ కూడా ఎవరు కూడా ఏ రకమైన ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. ఎవరైనా ఎస్సీలు ఇల్లు కట్టుకుంటానంటే 2,50,000 ఇస్తాం. అదే బీసీలు కట్టుకుంటానంటే 2,50,000 ఇస్తాం. అదే ఎస్టీలు పెట్టుకుంటానంటే 2,75,000 ఇస్తాం. ఈ యొక్క అవకాశాన్ని మీ నాయకులు ఉన్నారు, సర్పంచ్ గారు పెంటయ్య గారు, బ్యాంక్ ప్రెసిడెంట్ గారు సుధా గారు, అలాగే మీ గ్రామ పార్టీ ప్రెసిడెంట్ గారు, మీ బూత్ కమిటీ కన్వీనర్లు, సీనియర్ నాయకులు అందరూ ఉన్నారు ఊళ్ళో. నీటి సంఘం అధ్యక్షుడు కాడి నుంచి పాలకేంద్రం ప్రెసిడెంట్ దాకా ఉన్నాడు. ఎవరైనా నేను బ్రతకలేకపోతున్నా, కష్టంగా ఉంది నా పిల్లల్ని చదివించుకుంటానికి, నాకు అర్జెంటుగా 2 గేదెలు కొనిమ్మంటే 2 గేదెలు కొనిస్తా. పావలా వడ్డీకే 2,20,000 పెట్టి కొనిస్తా. నెల నెల కట్టుకుంటాను, వాటిని పెంచుకుంటాను, నేను మూడు పెళ్ళం బతకగలం, మాకు అవసరం ఇప్పుడు అని అడిగేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. 2-3 రోజుల్లో ఇప్పించేస్తా. 2-3 రోజులు నీకు రాదు, I'm sorry, ఎందుకంటే నీ ఏజ్ బార్ అయిపోయింది. కట్టాలి. ఎవరన్నా కావాల్సిన వాళ్ళు ఉంటే కులాలతో సంబంధం లేదు, పార్టీలతో నా సంబంధం లేదు. మీకు కావాలి పెంచుకుందాం అనుకుంటున్నారు, 2 రోజులు ఇప్పిస్తా, ఎక్కువ రోజులు కూడా కాదు. మీ గొర్రెలు ఉంటే చచ్చిపోతే ఇన్సూరెన్స్ కట్టి డబ్బులు ఇప్పిస్తా. ఎవరైనా పెంచుకునే వాళ్ళు ఉంటే ఇన్సూరెన్స్ కట్టండి. గేదెలు ఉంటే చనిపోతే డబ్బులు ఇప్పిస్తా, ఇన్సూరెన్స్ కట్టండి. పోయిన తర్వాత బాధపడేదానికంటే అది బతుకుండగా 300 పోతే పోయింది, మనకి ధైర్యం. మనం 300 కట్టాం, చచ్చిపోతే కొత్త గేదె వస్తుంది, ఉసూరు మనకోకుండా. మరి దాని మీద బతికేవాళ్ళు జీవనాధారం పోకుండా ఉండాలంటే మీరు మా మాటలు కొంత వినాలి. ఇంకేమైనా చెప్తారా? ఎవరు వెటనరీ అసిస్టెంట్?